స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
రేవంత్ రెడ్డి రెండు వేల పదహారులోనే చెప్పారు ఎన్ కన్వెన్షన్ సంగతి ఏంటి అని. ఇప్పుడు టాలీవుడ్ అగ్ర హీరో నాగార్జునకు రేవంత్ రెడ్డి గట్టి షాకే ఇచ్చాడు. కేసీఆర్ సర్కారు దాదాపు పదేళ్లు పాలనలో ఉన్నప్పటికీ కూడా నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చలేకపోయింది. కానీ రేవంత్ సర్కారు మాత్రం ఏడు నెలల్లోనే ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చేయడం విశేషం. రెండు వేల పదహారులో టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు రేవంత్ రెడ్డి. అప్పుడు అసెంబ్లీ సాక్షిగా చెరువును సగం ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని కూడా సభ దృష్టికి తీసుకెళ్లారు. అక్కినేని నాగార్జున అక్రమ నిర్మాణంపై పేపర్లో వచ్చినప్పటికీ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని, ఏ శక్తులు అడ్డుకుంటున్నాయని ప్రశ్నించారు రేవంత్ రెడ్డి. మరి కేసీఆర్ పాలన పోయింది, రేవంత్ రెడ్డి సీఎం అవుతారని కలలో కూడా ఊహించి ఉండరు. ఇప్పుడు ఆయన సీఎం అయ్యారు. ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను హైడ్రా ద్వారా కూల్చివేయించేశారు. మొత్తానికి టోకెన్ నెంబర్ వన్ నాగార్జునకిచ్చారు. మరి తర్వాత ఎవరు, అసలు ఏం చేస్తున్నారు? అక్రమ కట్టడాలని హైడ్రా కూల్చేస్తుంది. ఎంతో పలుకుబడి కలిగిన వాళ్ళ నిర్మాణాలను సైతం విడిచిపెట్టడం లేదు. ఇక మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువులో దాదాపు మూడున్నర ఎకరాలని ఆక్రమించి నాగార్జున నిర్మించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ పై కూడా హైడ్రాకు భారీగా ఫిర్యాదులు వెళ్లాయి. ఈ నేపథ్యంలో ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను భారీ పోలీస్ బందోబస్తు మధ్య బుల్డోజర్లతో కూల్చివేత ప్రారంభించారు. ఇక నాగార్జున సినీ సెలబ్రిటీ, దీంతో ఈ కూల్చివేత ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. నాగార్జున లాంటి సెలబ్రిటీ కన్వెన్షన్ ను కూల్చివేయడంతో ఇతరులకు ఓ హెచ్చరిక పంపినట్లయిందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మరి అసలు రేవంత్ రెడ్డి తెచ్చిన ఈ హైడ్రా ఏంటి, ఏం చేస్తుంది అనేది చూద్దాం. హైడ్రా అనే పేరు హైదరాబాద్ ప్రజల్లో వణుకు పుట్టిస్తోంది, మరీ ముఖ్యంగా చెరువులను ఆక్రమించి కబ్జా చేసిన వారికి. కానీ ఇక్కడే మరో విషాదకరమైన స్టోరీ కూడా ఉంది. చెరువులను ఆక్రమించి లేఅవుట్లు, అపార్ట్మెంట్లు కట్టి మధ్యతరగతి జనాలకు అమ్మిన పుండాకోర్లు కోట్లు కొల్లగొట్టారు. కానీ అనుమతులు తెచ్చుకుని ఇన్నేళ్లు పన్నులు కట్టిన సామాన్య ప్రజలు మాత్రం వణికిపోతున్నారు. జీవితాంతం కష్టపడి కొనుక్కున్న లేదా కట్టుకున్న ఇళ్లు ఇప్పుడు అక్రమమని కూల్చేస్తూ ఉండడంతో ప్రజలకు భయం మొదలైంది. ఎందుకంటే హైదరాబాద్ లాంటి మహానగరంలో మళ్లీ ఇళ్లు కొనడం అంటే పునర్జన్మెత్తాలి. నాయకులంటే అవినీతి చేసుకుంటారు లేదా కబ్జా చేస్తారు. అధికారులు రౌడీలంటే ఎలాగైనా అక్రమ మార్గాల్లో సంపాదించుకుంటారు. కారే చెమటను రక్తంగా మార్చి నిజాయితీగా కట్టుకున్న ఇళ్లను కూల్చేస్తే వారికి న్యాయం చేసేదెవరనేది ఇప్పుడు తలెత్తుతున్న ప్రశ్న. ఓ యువతి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ పదేళ్ల నుంచి సంపాదించిన సొమ్ముతో ఓ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కుంది. సరిగ్గా గృహప్రవేశానికి ముందే ఇల్లు నేలమట్టమైపోయింది. ఎటొచ్చి పేదలే ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో నష్టపోయేది. ఇన్నేళ్లు పన్నులు కట్టినందుకు వారికి నష్టపరిహారం కట్టించాలి. ఇక అనుమతులు ఇచ్చిన అధికారులను జైలుకు పంపాలి. అలా అయితేనే అక్రమ కట్టడాలు మళ్లీ పుట్టుకురావు. కానీ ఇప్పుడు హైడ్రా మాత్రం దూకుడుగా వెళుతోంది.
ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ పరిధిలో ఉంటే కూల్చేస్తామని చెప్పకుండానే నేలమట్టం చేస్తోంది. వాస్తవానికి హైడ్రా చేస్తున్న పని మంచిదే. ఒకప్పుడు హైదరాబాద్లో పద్దెనిమిది వందల చెరువులుండేవి. ఇప్పుడైతే చెరువులు ఏడు వందల పది ఉన్నట్లు లెక్క. కానీ అవి కూడా కొంటల కంటే దారుణంగా కబ్జాలకు గురయ్యాయి. వీటన్నింటికీ కారణం రాజకీయ నాయకులే. వానలొస్తే నీరంతా జనావాసాల్లోనే ఉంటుంది. చెరువుల పరిధి పెరిగితే ఈ వాన వరద భయం ఉండదనేది వాస్తవం. ఇప్పుడు అదే నాయకులు, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతాం, అక్రమార్కులు కబ్జాకోరుల గుండెల్లో నిద్రపోతామని చెబుతోంది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరికలు కూడా పంపారు. కానీ హైడ్రా పని మొదలుపెట్టిన రోజే బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో చేరిన దానం నాగేందర్ ఏకంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ను హెచ్చరించారు. మీరు నాలుగు రోజులుండి వెళతారు, మేము ఎక్కడే ఉంటాం, తొందరపాటు వద్దని వార్నింగ్ ఇచ్చారు. పేదల జోలికి రావద్దని ఆయన ఎమ్మెల్యే అన్న సంగతి కూడా మరిచిపోయి ఒక ఐపీఎస్ ఆఫీసర్ను హెచ్చరించారు. కానీ ఆయన మాటలను సీఎం పట్టించుకోలేదు. ఇక్కడే ఓ విషయం చెప్పుకోవాలి, రాజకీయ నాయకులు ఎంత చండాలంగా ఉంటారో దానం నాగేందర్ను చూసి నేర్చుకోవచ్చేమో. ఇదే హైడ్రాను తెగ పొగుడుతూ అసెంబ్లీలో స్పీచ్ దంచేశారాయన. అంతేకాదు, హైడ్రాకు నిధులు కేటాయించాలి, కేరళ మాదిరిగా ప్రకృతి విలయం సృష్టిస్తే ఎవరిది బాధ్యత, డిఫరెంట్ పీపుల్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇవ్వాలని ఇంగ్లీష్లో కూడా స్పీచారు. కానీ మరునాడే హైడ్రాను తిట్టారు ఆయన. అంటే హైడ్రాను కేవలం ప్రత్యర్థులు ప్రతిపక్ష నేతల మీదనే ప్రయోగిస్తారని ఆయన భ్రమించి ఉండొచ్చు. కానీ ఏకంగా ఆయన నియోజకవర్గ పరిధిలోనే కూల్చివేతలు మొదలయ్యాయి. ఆ తర్వాత వేరువేరు చెరువుల్లోని ఎఫ్టీఎల్ పరిధిలోని అక్రమ కట్టడాలు, భారీ భవనాలు, కొత్త బిల్డింగ్లను కూడా కూల్చివేశారు రంగనాథ్. శివరాంపుర కాలనీలో కొత్తగా నిర్మించిన భవనాలను కూడా హైడ్రా కూల్చివేస్తూ ఉండడంతో స్థానిక బహదూర్పుర ఎమ్మెల్యే మొహబ్బీన్ అతని కొడుకుతో పాటు కొంతమంది అధికారులకు అడ్డుపడ్డారు. దీంతో పద్నాలుగు మందిని అరెస్టు చేశారు. మొహబీన్ మీద కేసు కూడా పెట్టారు అధికారులు. అంటే హైడ్రా చాలా సీరియస్ గా ఉందనేది వాస్తవం. అయితే ఇక్కడ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసలు లక్ష్యం బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఫామ్ హౌస్ లక్ష్యం అనేది విశ్లేషకుల మాట. ఇదే ఫామ్ హౌస్ కారణంగా ఆయన కేసులను, జైలును ఎదుర్కొన్నారు. జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్ దని దాని మీద డ్రోన్లు కూడా ఎగరేశారు రేవంత్ రెడ్డి. అయితే అది ఇప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందనేది అధికారుల మాట. దీంతో జన్వాడ ఫామ్ హౌస్ ను కోల్చొద్దని దాని యజమాని హైకోర్టుకెళ్లారు. తాము సర్పంచ్ నుంచి అన్ని అనుమతులు తీసుకుని కట్టామని తెలియజేశారు. కానీ అధికారులు ఒప్పుకోలేదు. అయితే ఇక్కడ హైడ్రా పరిమితులు, పరిధి, విధులు ఏంటని కోర్టు ప్రశ్నించింది. ఏది చేసినా చట్ట ప్రకారం చేయాలని ఆదేశించింది. అయితే జన్వాడలో తనకు ఫామ్ హౌస్ లేదని, కేవలం స్నేహితుడి నుంచి లీజుకు తీసుకున్నానని తెలిపారు కేటీఆర్. నిబంధనలను ఉల్లంఘిస్తే కూల్చివేయమని తానే చెబుతున్నారు కేటీఆర్. అయితే అంతకంటే ముందు మంత్రులు Ponguleti, M L A V six Vivek, Patnam Mahender Reddy, Gutha Sukhender Reddy లాంటి వారి అక్రమ నిర్మాణాలను కూల్చేయాలి. అవన్నీ బఫర్ జోన్లోనే ఉన్నాయి. కావాలంటే శాటిలైట్ ఇమేజ్లు చూసుకోవచ్చు. మీ నిర్మాణాల జోలికి వెళ్లకుండా అధికారులను అడ్డం పెట్టుకుని పేదలు సామాన్య ఇల్లు కూలగొడతామంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. అయితే వాస్తవానికి హైడ్రా నిజంగా నిజాయితీగా పనిచేస్తుందని నిరూపించుకోవాలంటే ఎవరైనా అడిగేది ఒకటే ప్రశ్న, చెరువుల్లో ఉన్న పెద్ద రాజకీయ నాయకుల ఇళ్లను కూల్చివేయాలి. ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లను కబ్జాలు చేసి కట్టారనేది వాస్తవం. వారందరినీ నేలమట్టం చేయాలి. ఈ పార్టీ ఆ పార్టీ అనే తేడా ఉండకూడదు. వారందరినీ కూలగొడుతూనే ఇతర చెరువుల్లో ఉన్న సామాన్యుల ఇళ్లను కూలగొట్టాలి. ఇక్కడ హైడ్రా కానీ ప్రభుత్వం కానీ ఓ విషయం గమనించాలి. పేదలు కొనుక్కొని కట్టుకున్నారు, ఇతరులు కబ్జా చేసి లేదంటే డెడ్ చీప్ గా భూములు కొనుక్కొని వాటిని రిజిస్ట్రేషన్ చేసుకుని పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. అసలు వాటిలో మనుషులే ఉండరు, కేవలం విలాసం కోసమే వాటిని వాడుతూ ఉంటారు. అయితే పేద మధ్యతరగతి ప్రజలు తెలియక ఇళ్లు కొనుక్కున్నారు. ఎందుకంటే సన్నాసి అధికారులు లంచాలు తిని అనుమతులు ఇచ్చారు. అన్ని పర్మిషన్లు రావడంతో కొనేశారు, ఏళ్ల తరబడి ఉంటున్నారు. ఇప్పుడు అక్రమం అంటే వారి నుంచి పన్నులు కట్టించుకున్న ప్రభుత్వం కూడా నష్టపరిహారం చెల్లించాల్సిందని నిలదీస్తున్నారు ప్రజలు. ఇక హైడ్రా అయితే కనీసం నోటీసులు కూడా ఇవ్వడం లేదనే విమర్శ ఉంది. నోటీసులు ఇచ్చి కూలగొడితే కనీసం వాళ్ళు న్యాయం కోసం పోరాటం చేసే అవకాశమైనా దక్కుతుంది. ఇక హైడ్రా వెళ్లే ముందు ధనవంతులు, రాజకీయ నాయకుల ఫామ్ హౌస్లను కూలగొట్టి వాటి ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో పెడితే ప్రజలు కూడా హర్షిస్తారు. ఇన్నాళ్లకు కనీసం న్యాయం చేసే ప్రభుత్వం అధికారులు వచ్చారనే నమ్మకం కలుగుతుంది. మరోసారి ఎవరో ఇలాంటి చెరువుల్లో, ప్రభుత్వ భూముల్లో ఎవరూ కూడా ఇల్లు నిర్మించరు, కట్టరు. కానీ ఆ పని నడుస్తుందా అంటే మాత్రం కనిపించడం లేదనే చెప్పాలి. అక్రమార్కులు, కబ్జాకోరుల మీద ఉక్కుపాదం మోపుతామని కమిషనర్ రంగనాథ్ చెప్పారు. కానీ సామాన్యుల మీద సాదా కానిస్టేబుల్ కూడా ఉక్కుపాదం మోపుతాడు. ఎందుకంటే పొలిటికల్ పలుకుబడి ఉండదు కాబట్టి. కానీ హైడ్రా పవర్ చూపించాల్సింది పెద్దవారి మీద. హైడ్రా పరిధి పేదవారి వరకే అనే విమర్శలున్నాయి. ఎందుకంటే జీవో ట్రిపుల్ వన్ లోనే రాజకీయ అవినీతి పరులు, కబ్జాకోరులు, దొంగల బంగ్లాలు ఉన్నాయనేది తెలిసింది. కానీ ఇప్పుడు జీవో ట్రిపుల్ వన్ పరిధి హైడ్రాకు లేదు. కానీ భవిష్యత్తులో తీసుకొస్తారని ప్రభుత్వ అధికారులు చెబుతున్నారని కాంగ్రెస్ ఆస్థాన పత్రికలు జోలపాడుతూ ఉన్నాయి. జీహెచ్ఎంసీ ఔటర్ వరకు ఉన్న పట్టణాలు, గ్రామాలు కలిపి తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ గా హైడ్రాకు పరిధి ఉన్నట్లు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఏరియాల్లో పార్కులు, చెరువులు, ప్రభుత్వ స్థలాలు, నాలాలు, ఫుట్పాత్లు, రహదారులను ఆక్రమించి విచ్చలవిడిగా అక్రమార్కులు నిర్మాణాలు చేపట్టారు. వాటిపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. ఈ విషయంలో హైడ్రాను మెచ్చుకోవాల్సిందే. కానీ జగదంగలంతా కూడా జీవో ట్రిపుల్ వన్ పరిధిలోనే ఉన్నారనేది వాస్తవం. కానీ వారి వరకు వెళ్ళగలదా, బడాబాబుల బలుపును దించగలదా అని సామాన్యులు ఎదురు చూస్తున్నారు. అయితే హైడ్రా పరిధి పెంచాలని, కమిషనర్ రంగనాథ్కు విస్తృత అధికారాలు ఇవ్వాలనే డిమాండ్ ప్రజల నుంచి వస్తోంది. ఎందుకంటే ఔటర్ పరిధిన ఉన్న చెరువులన్నీ కూడా కబ్జా అయ్యాయి. కొండలను కూడా తొలగించి కాలేజీలు, భవనాలు కట్టుకున్నారు. వాటి సంగతి కూడా తేల్చాలనేది డిమాండ్. మరీ ముఖ్యంగా రామోజీ ఫిలిం సిటీ ప్రాంతాల్లోని చెరువులు, కొండలు మొత్తం కరిగిపోయాయి. అక్రమార్కులు కాలేజీలు, బిల్డింగులు కట్టుకున్నారు. వాటన్నిటిని ఇప్పుడు నెలమట్టం చేస్తే ప్రజలు ప్రభుత్వాన్ని హర్షిస్తారు. ఆక్రమణలు తొలగించే కంటే ముందే కబ్జాలను నివారించాలి. అనుమతులు ఇవ్వకుండా ప్రభుత్వ స్థలాలను నిషేధిత జాబితాలో పెట్టాలి. ఎవడైనా అవినీతి అధికారి సంతకం పెట్టి అనుమతిస్తే ఎన్నేళ్లైనా సరే జైల్లో పెట్టాలి. అలా అయితేనే పైనుంచి కింది స్థాయి అధికారి వరకు అందరూ భయపడతారు. అంతేకాని లంచాలు తిని అనుమతులిచ్చి ప్రజలు సంసారాలు చేస్తూ జీవితాన్ని గడుపుతున్న సమయంలో వారిని రోడ్డున పడేయకూడదనేది అందరి భావన. హైడ్రాను అందరూ అభినందిస్తున్నారు. రంగనాథ్ లాంటి అధికారి సిన్సియారిటీని ఎవరూ తప్పుపట్టడం లేదు. కానీ ముందు హైడ్రా పవర్ ప్రజలకు తెలియాలి. అందరూ హర్షించాలంటే ముందు పెద్ద భవనాలను కూలగొట్టాలి. వారి కబ్జాల నుంచి ప్రభుత్వ భూములను లాక్కోవాలి. కోర్టుకు వెళ్ళినా వెంటనే ఆర్డర్స్ తెచ్చి బుద్ధి చెప్పాలి.
ఇక భవిష్యత్తులో అక్రమ అనుమతులు తీసుకునేందుకు ఎవరు సాహసించరు. కానీ ముందు ఆ పని చేస్తే మాత్రం అందరూ జై హైడ్రా అంటారు. అయితే ఇదే హైడ్రాను నగరాలు, పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరింపజేయాలి. ఎందుకంటే పట్టణాల్లోని చెరువులు, వేల ఎకరాల్లోని ప్రభుత్వ భూములు రాజకీయ నేతల పాలయ్యాయి. కొంతమంది కొండలు, దాని పక్కన ఉన్న భూములను ఆక్రమించి ఏకంగా రైతు బంధు కూడా తీసుకుంటున్నారనే విమర్శలున్నాయి. కాబట్టి హైడ్రాను పటిష్టం చేయాలి, ఫుల్ పవర్స్ ఇవ్వాలి. కానీ కేవలం ప్రతిపక్ష నేతల ఇళ్లను, గెస్ట్ హౌస్లను కూలగొట్టగానే తమ కక్ష తీరిందని వదిలేస్తే అధికారులకు, నాయకులకు చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పేదల ఇళ్లు నేలమట్టమైపోయాయి. కొనుక్కున్న ఇళ్లలోకి వెళ్లకముందే కూల్చేశారు. అలా కాకుండా పద్ధతి ప్రకారం ముందు పెద్దల ఇళ్లను కూలగొడితే అందరికీ ప్రభుత్వ నిర్ణయం, హైడ్రా పనితీరుపై నమ్మకం కలుగుతుంది. రాబందులు లాంటి నాయకులను వదిలేసి పిచ్చుకల్లాంటి పేద ఇతర చిన్నవారి ఇళ్లను కూల్చడం వల్ల ఉపయోగం ఉండదనేది వాస్తవం. హైడ్రా శక్తివంతం కావాలి, సిన్సియర్గా పనిచేయాలన్నదే అందరి కోరిక. ఇక ప్రస్తుతానికైతే నాగార్జున ఎన్ కన్వెన్షన్ మీద వేటు పడింది కాబట్టి బడాబాబులందరూ కూడా తలలు పట్టుకుంటున్నారు. టోకెన్ నెంబర్ వన్ నాగార్జున అయ్యాడు. సెలబ్రిటీ కాబట్టి చర్చ కాస్త ఎక్కువగానే ఉంది. మరి ఈ టోకెన్ నంబర్లు కొనసాగుతాయా? మరి టోకెన్ నెంబర్ టూ ఎవరు? మరి కేటీఆర్ ఫామ్ హౌస్ సంగతి ఏంటి? ఆయన టోకెన్ నెంబర్ ఎంత? ఈ అప్డేట్స్ పై మరో వీడియోతో తెలుసుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.